మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Siddipet. వానాకాలం ప్రారంభమైంది. ప్రజలందరూ కూడా అనేక రకాల రోగాలతో ఇబ్బందులు పడుతూ ఆసుపత్రులకి క్యూ కడుతున్న పరిస్థితి అయితే ఏర్పడింది. మరి ఈ కాలంలో ఎస్పెషల్గా ఈ వానాకాలంలో ఇన్ని వ్యాధులు రావడానికి కారణాలేంటి? అసలు ఎందుకు ఇదే కాలంలో ఇన్ని వ్యాధులు సోకుతాయి? జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ కిషోర్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ సీజన్లో చాలా రకాల వ్యాధులు వస్తుంటాయి. ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఎందుకు ఇదే సీజన్లో ఇన్ని రకాల వ్యాధులు వస్తాయి?
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు దాకా ఉన్న వర్షాకాలం ఏదైతే మన ఎండాకాలం పోయి వర్షాకాలం వచ్చిన తర్వాత అనేక ప్రకృతిలో అనవసర మార్పులు జరుగుతాయి. మనకు ఎక్కడ చూసినా నీళ్లు బాగా కట్టలు కానీ, చెరువులు కానీ, ఇతర మురికాలువలు కానీ నిండి ఉంటాయి నీరు. ఆ నీరు నిండినప్పుడు అక్కడ వాటికి దోమలు తయారవుతాయి. అట్లానే చెట్టులు కానీ పండు ఏదైతే మనకు ప్లాంట్స్ కూడా మళ్ళీ మొలకెత్తుతుంటాయో వాటి వలన కూడా కొన్ని కీటకాలు కూడా వస్తుంటాయి. సో ఇవన్నీ కలిసి వీటి ద్వారా కొన్ని రోగాలు సంక్రమిస్తాయి. ముఖ్యంగా malaria, filaria, dengue, chikungunya, Japanese encephalitis ఇలాంటి వ్యాధులు. మన దగ్గర లీష్మానియాసిస్, మన కాలాజార్ లేదు, కానీ ఇతర వైరల్ ఫీవర్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది.
మరి ఇటువంటి సందర్భంలో చిన్నపిల్లలు, వృద్ధులు ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతున్న సందర్భాలు కూడా చూస్తాం. ఎటువంటి పరిశుభ్రతని పాటించాలి?
యూజువల్గా చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానివ్వండి, వారందరూ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, వారికి ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వారు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా జనరల్ పబ్లిక్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నీరు ఎక్కడ కూడా ఇంట్లో నిల్వ లేకుండా చూసుకోవాలి. ఇంట్లో ఉన్న కొబ్బరి చిప్పలు కానివ్వండి, లేకపోతే వాటర్ కూలర్స్ కానివ్వండి, ఇంకేదైనా మురుక్కాలు చిన్న ఏమైనా ఉంటే కూడా అవన్నీ క్లీన్గా పెట్టుకొని ఎప్పటికప్పుడు శుభ్రత ఉంటే మాత్రము దోమలు తగ్గుతాయి. అలాగే వ్యక్తిగతంగా దోమలకు కుట్టకుండా జాగ్రత్త పడాలా. లాంగ్ స్లీవ్స్ దుస్తులు ధరిస్తూ, మస్కిటో నెట్స్, మరి అలాగే వారు ఏం చేయాలంటే ఈ వీటితో పాటు మెయిన్ కొన్ని ఆహార నియమాలు కూడా ఇంపార్టెంట్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఈ ఆహారంలో కలుషిత నీటి తాగకూడదు. నీరును కాచి చల్లార్చిన నీరును తీసుకోవాలి. అట్లాగే వారు తినే ఆహారం కూడా ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫుడ్, స్టోర్డ్ ఫుడ్ కాకుండా తినే ఆహారం కూడా మంచిగా శుభ్రంగా ఉన్న వండి వేడిగా ఉన్న ఫుడ్ని తినడం, జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయటం, ఫ్రూట్ జ్యూసెస్ అవాయిడ్ చేయటం, వీలంత వరకు ఈ సీజన్లో ఏమన్నా పానీపూరి లాంటి వస్తువులు కూడా సేవించకపోవడం ఉత్తమం.
అయితే ఈ సందర్భంలో వ్యక్తిగత శుభ్రత ఇంకా చుట్టుపక్కల ఉన్న శుభ్రత కూడా పాటించడం చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ రోగాలు డెంగ్యూ కానీ టైఫాయిడ్ కానీ ఈ సీజన్లో వచ్చే వ్యాధుల వల్ల చాలా ఇబ్బంది పడుతుంటారు. సో ఫస్ట్ స్టేజ్లో ఎట్లాంటి లక్షణాలను మనం గుర్తించాలి?
సాధారణంగా ఇట్లాంటి డిసీజెస్కు మెయిన్గా వాళ్ళకి వచ్చేది ఫీవర్. ఫీవర్తో పాటు జలుబు, దగ్గు, గొంతు నొప్పి, వళ్ళు నొప్పులు ఇలాంటివి సిమ్టమ్స్ ఉంటాయి. ఇంకా ఎక్కువ అయిన క్రమంలో మనకు ఆయాసం రావడము, లేకపోతే రక్త కణాలు తగ్గి వాటి యొక్క కాంప్లికేషన్స్ ఏమన్నా ఉంటే బహుళ ఆర్గన్ ఫెయిల్యూర్స్ కానివ్వండి, లేకపోతే రక్తము ప్లేట్లెట్స్ తగ్గడం వల్ల మనకు చర్మం కింద మచ్చలు రావడం, బ్లీడింగ్ అయ్యి మచ్చలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అట్లాంటి వాటికి మేము చెప్పేది ఒకటే, మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సిద్దిపేటలో మా దగ్గర అనుభవమైన స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు. వాటి కేసెస్ను ఆధార్ చేయకుండా వెంటనే ఇక్కడికి వస్తే వారికి తగిన డాక్టర్ కన్సల్టేషను, ఉచిత వైద్య పరీక్షలు, అలాగే వారికి ఆహారం, పౌష్టికాహారం పెట్టి వారికి వైద్యం చేసి మేము పంపించగలుగుతాం. అలాగే కాంప్లికేషన్స్ ఏమైనా ఉండడానికి కూడా మా దగ్గర అన్ని లేటెస్ట్ పరికరాలు ఉన్నాయి. కణాలు పడిపోతే ప్లేట్లెట్స్ ఎక్కించే ఐటమ్స్ పరికరాలు కూడా మా దగ్గర ఉన్నాయి. సో ఈ విషయంలో మేమందరం తయారుగా ఉన్నాం. ఏదైనా ఎదుర్కోవడానికి ప్రజలు కూడా ఏమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
అయితే కొంతమంది పేరెంట్స్ అవగాహన లేకుండా మారుమూల గ్రామాల్లో జాగ్రత్తలు పాటించరు. ప్రాణాపాయ స్థితికి వచ్చేదాకా కూడా చూస్తూ అలాగే ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మీరు ఏ విషయాలు చెప్తారు?
మేము చెప్పేది ఒకటే, ఇక్కడ మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నిటికంటే ముఖ్యంగా ముందు ప్రివెన్షన్, అసలు రాకుండా చూసుకోవడం మంచిది. వచ్చినప్పుడు కొంచెం దాని గురించి ఆలోచన చేసి వెంటనే నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళేసి చూయించుకొని, ఒకవేళ వారికి అక్కడున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ బస్తీ దవాఖానలో కానీ అక్కడ ఏమైనా ప్రాబ్లం అనుకుంటే వారు ఇక్కడికి రిఫర్ చేస్తారు. లేకుంటే ప్రజలు ఏదన్నా లోకల్గా ఉన్నవారు నేరుగా రావచ్చు. వారు వచ్చేసి మా దగ్గర కన్సల్టేషన్ చేసుకుంటే డాక్టర్స్ తోటి వారు వెంటనే వాళ్ళకి వైద్య చికిత్స అందించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ వ్యాధుల కోసం అనవసరంగా వేరే హాస్పిటల్స్కు పోతూ ప్రైవేట్గా అట్లా ఇట్లా అనవసరం డబ్బులు కానీ అట్లాంటి ఖర్చు పెట్టుకోకుండా మన దగ్గరే అన్ని సౌకర్యాలు
అంటే రక్త పరీక్షలతో సహా ఇక్కడ అన్ని
ఉన్నాయండి. ఇక్కడ అన్ని రక్త పరీక్షలతో సహా మాకు డయాగ్నోస్టిక్ హబ్ ఉంది, మా ల్యాబ్ కూడా ఉంది, అన్నీ ఇక్కడ మేము చేయడానికి రెడీగా ఉన్నాం.
చూసారు కదా, ఈ సీజనల్ వ్యాధులకు సంబంధించినటువంటి పరిసరాల పట్ల ఎటువంటి వ్యక్తిగత శుభ్రత పాటించాలనేది కిషోర్ గారు వివరించారు. పేరెంట్స్ గాని పిల్లలు గాని వ్యక్తిగత శుభ్రత ఖచ్చితంగా పాటించాలి. కనీసం వ్యక్తిగత శుభ్రత పాటించడం, వేడి చేసిన నీళ్లు తాగడం, కొన్ని మినిమం బేసిక్స్ అయినా పాటించాలి. ప్రజలందరూ కూడా ఈ సీజన్ లో అప్రమత్తంగా ఉండాలి. శుభ్రతను పాటించండి, పౌష్టిక ఆహారాన్ని తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కెమెరామెన్ అంజితో సంధ్య, SumanTV Siddipet.